ఇదిలా ఉంటే సింగరేణి కోల్ బెల్ట్ ప్రాంతంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. భద్రాద్రి జిల్లాలోనూ భానుడు ప్రతాపం చూపుతున్నాడు. ఉష్ణోగ్రతలు నలభై మూడు డిగ్రీలు దాటుతుండటంతో రాష్ట్ర ప్రభుత్వం ఆరెంజ్ జోన్గా ప్రకటించింది. జిల్లా కేంద్రం కొత్తగూడెం, సుజాత నగర్లలో అత్యధికంగా నలభై నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఏప్రిల్ నెలలోనే ఈ స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవడంతో మే నెలలో ఎండలు తీవ్ర స్థాయిలో ఉంటాయని ప్రజలు భయపడుతున్నారు. మరోపక్క వైద్యులు ఎండల తీవ్రతకు జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నారు.
ఆ, విపరీతమైన ఎండలండి. ఈ ఎండలకి చిన్నపిల్లలతో బయటికి వెళ్తే మాత్రం వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోవటం, డిహైడ్రేషన్ కంపల్సరీ అండి. ఆ, విపరీతంగా దాహమును, ఒళ్ళు ఆరిపోవటం, కళ్ళు తిరగటం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ కనపడుతున్నాయి. మాకే అలా అనిపించేసి మేము పొద్దున్నుంచి లోపల నుంచి బయటికి రాలేదండి, ఇంట్లో నుంచి. ఆ, చాలా బీభత్సంగా ఉన్నాయి ఎండలు. ఇలాగే ఎండలు ఉంటే మా చాలా ఓల్డేజ్ వాళ్ళను, చంటి పిల్లలకి మట్టుకి చాలా ఇబ్బంది అండి ఇది.
మడకం రామండి, రాజపేట కాలనీ, కొత్తగూడెం జిల్లా. పెయింటింగ్ పని చేస్తాను. ఇప్పుడు వర్షాలు లేవు, ఎండలు బాగున్నాయి, కానీ కష్టం అవుతుంది పని చేయడానికి. ఎండ బాగా కొడుతుంది. ఇప్పుడు వస్తున్నాం, ఇవాళ పని లేదు, ఏం లేదు. ఈ నెల మొత్తం అట్టే ఉంది. మేలో ఎట్టది పని చేయలేకపోతాం అప్పుడైతే, మరి ఎండ బాగుంటుంది కదా. ఇప్పుడే ఎండలు ఉన్నాయి ఏప్రిల్లోనే.
నా పేరు మమత అండి. మాది కొబ్బరి బొండాల షాప్ అండి. కొబ్బరి బొండాలకి పది దాటితే ఎవరు రావట్లేరండి. పది అయిన కాడ నుంచి మళ్ళీ ఐదింటి వరకు ఎవరు రావట్లేరండి. ఎండలు బాగా ఉన్నాయండి. నలభై ఐదు నలభై ఆరు డిగ్రీలు ఉందేమో అనుకుంటున్నామండి. రోడ్డు మీద ఒకళ్ళు తిరగట్లేరండి. మరి మేలో ఉండాల్సిన ఎండలు ఇప్పుడే ఉండయండి. ఎవరు బయటికి రావట్లేరు, రోడ్డు మీద ఎవరూ తిరగట్లేరు.
నా పేరు డాక్టర్ సంతోష్ అండి. నేను ఏరియా హాస్పిటల్ భద్రాచలంలో పనిచేస్తున్నాము. ప్రజెంట్ మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో టెంపరేచర్స్ అనేది బాగా ఎక్కువ ఉన్నాయండి. ఎప్పుడూ లేవు ఇంతగా. మామూలుగా మనం మే నెలలో ఇంతగానం చూస్తూ ఉంటాం, కానీ మే నెల ఇంకా రాలేదు. ఇంకా పదిహేను రోజులు టైం ఉన్నది. అంతలోనే మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో ఎండలు అనేది నలభై డిగ్రీలు దాటిపోయింది. ప్రజెంట్ తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మధ్యాహ్నం పూట అసలు బయటికి పంపించొద్దండి. ఎందుకంటే హీట్ స్ట్రోక్ వల్ల మనకు తెలియకుండానే వాళ్ళు చాలామంది పిల్లలు చనిపోవడం కూడా జరుగుతూ ఉన్నది ఈ హీట్ స్ట్రోక్ తట్టుకోలేక. సో జాగ్రత్తగా ఉంటే మంచిది.